గౌతమిపుత్ర శాతకర్ణి. విశాల మౌర్య సామ్రాజ్య పతనానంతర మగధను శుంగ, కణ్వ వంశాలు పాలించాయి. కళింగ ప్రాంతాన్ని మహామేఘవాహనులు, ఆంధ్ర ప్రాంతాన్ని శాతవాహనులు పాలించారు. శాతవాహనుల వంశ మూలపురుషుడు Simuka. ఇందులో మనం Simuka గా చెబుతున్నప్పటికీ పురాణాల్లో ఆయన పేరు శిశుక, సింధుక పేర్లతో ప్రస్తావించబడింది. పురాణ కథనాల ప్రకారం ఉత్తర భారతాన్ని పాలించిన శుంగ వంశంలోని చివరి రాజులను, మగధను ఏలిన కణ్వ వంశ రాజులను ఓడించి దక్షిణాదిన తన సామ్రాజ్యాన్ని స్థాపించాడు. దక్కన్ ప్రాంతంలో విశాల భూభాగాన్ని స్వాధీనం చేసుకున్న Simuka క్రీస్తు పూర్వం మొదటి శతాబ్దంలో అధికారం చేపట్టినట్టు చరిత్ర గ్రంథాలు చెబుతున్నాయి. దక్షిణాదిన శాతవాహనుల పాలన కొనసాగిందనేందుకు మనకు ఖచ్చితమైన చారిత్రక ఆధారాలున్నాయి. కళింగ చక్రవర్తి ఖరవేలుడు ఆంధ్ర శాతవాహన రాజు శ్రీ శాతకర్ణిని ఓడించినట్టు హతిగుంఫ గ్రంథం ద్వారా తెలుస్తోంది. ఖరవేలుడు క్రీస్తుపూర్వం 1వ శతాబ్ది కాలానికి చెందినవాడు కావటంతో శాతవాహనులు కూడా ఆంధ్ర ప్రాంతాన్ని అదే కాలంలో పరిపాలించారన్న విషయం చారిత్రక వాస్తవమని చెప్పొచ్చు. కళింగ చక్రవర్తి Simukuడిని వ్యతిరేకించిన సామంతుల్లో ఒకరైన శ్రీ శాతకర్ణి శాతవాహనుల వంశ మూలపురుషుడై ఉండొచ్చు. వాస్తవానికి శాతవాహనుల స్వస్థలం దక్కన్ ప్రాంతం. అయితే వారు ఆంధ్ర ప్రాంతానికి చెందిన వారేనని పురాణాలు చెబుతున్నాయి. ఈ అంశాలన్నింటినీ పరిశీలిస్తే ఆంధ్రులు పురాతన భారతంలో ప్రఖ్యాతి చెందిన జాతుల్లో ఒకరనేందుకు ఎటువంటి సందేహం అవసరం లేదు. పురాణాల వర్ణనను కాసేపు పక్కన పెడితే చంద్రగుప్త మౌర్యుడి కొలువులో ఉన్న గ్రీకు రాయబారి మెగస్తనీస్ తన ఇండికా గ్రంథంలో కూడా ఆంధ్రుల ఉనికిని ప్రస్తావించటం గమనార్హం. అలాగే అశోకుడి శాసనాల్లో సైతం ఆంధ్రుల ప్రస్తావన మనకు కనిపిస్తుంది. శాతవాహనులు ఆంధ్రులలో ఒకరన్న విషయాన్ని ఈ అంశాలు కూడా రుజువు చేస్తున్నాయి. అందువల్లే శాతవాహన వంశంలో తొలిరాజు Simukuడిని ఆంధ్రుడిగా పురాణాలు అభివర్ణిస్తున్నాయి. శాతవాహనుల పాలన. శాతవాహన తొలిరాజైన Simuka దక్షిణ భారతదేశంలో విశాల ప్రాంతాన్ని పాలించి విజయవంతమైన పాలకుడిగా తన సామ్రాజ్యాన్ని సుస్థిరం చేసుకున్నాడు. ఉత్తర భారతంలో సైతం ఆయన విదిశ వరకు తన సామ్రాజ్యాన్ని విస్తరించాడు. అయితే పాటలీపుత్రంలో మగధ సామ్రాజ్యాన్ని పాలించిన కణ్వ వంశం పతనావస్థ వైపు అడుగులు వేస్తున్న ఆ సమయంలో Simuka అక్కడ నుంచి ముందడుగు వేయలేకపోయాడు. Simukuడి తర్వాత కృష్ణవంశం శాతవాహన సామ్రాజ్యాన్ని దాదాపు 18 సంవత్సరాలు పరిపాలించింది. కృష్ణుడి తర్వాత శ్రీ శాతకర్ణి సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఆయన శక్తివంతమైన రాజు. దక్కన్ సామ్రాజ్యాన్ని కొత్త ప్రాంతాలకు విస్తరించేందుకు ప్రయత్నించి సఫలుడయ్యాడు. ఈ విస్తరణతో ఆయన్ను దక్షిణాపథపతి అంటూ రాణి నయనిక అభివర్ణించింది.
శ్రీ శాతకర్ణి గోదావరి లోయ ప్రాంతంలోని అనేక ప్రాంతాలతో పాటు దక్కన్ ప్రాంతంలోని ఉత్తర ప్రాంతాలను కూడా తమ సామ్రాజ్యంలో కలుపుకున్నాడు. మగధ రాజ్యంలోని కొన్ని ప్రాంతాలను ఆక్రమించుకున్న తర్వాత ఆయన పశ్చిమ భారతంలోని అనేక ప్రాంతాలను కూడా తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. తన సామ్రాజ్యాన్ని, రాచరికాన్ని సుస్థిరం చేసుకునేందుకు ఆయన రాజసూయ, అశ్వమేధ యాగాలు కూడా నిర్వహించాడని పురాణాలు చెబుతున్నాయి. దక్షిణాపథం మొత్తాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకోవాలన్న శ్రీ శాతకర్ణి ప్రయత్నాలు దురదృష్టవశాత్తు కళింగ దేశంలో బెడిసికొట్టాయి. కళింగ చక్రవర్తి మహామేఘవాహనుడైన ఖరవేలుడు తన సైన్యంతో దక్షిణాదిపై దండెత్తి అనేక ప్రాంతాలను తన కళింగ సామ్రాజ్యంలో కలుపుకున్నాడు. ఫలితంగా కళింగ, ఆంధ్ర శాతవాహన సైన్యాల మధ్య భీకర పోరు కొనసాగింది. ఇందులో కళింగ చక్రవర్తి ఖరవేలుడు విజయం సాధించటంతో శాతవాహన సామ్రాజ్యం కళింగ చక్రవర్తికి సామంత దేశంగా మారిపోయింది. ఆ సమయంలో శ్రీ శాతకర్ణి మరణించాడు. ఆయన కుమారులు వయస్సులో చిన్నవారు కావడంతో రాణి నయనిక పాలనా బాధ్యతలు చేపట్టింది. అయితే సామ్రాజ్యాన్ని పతనావస్థ నుంచి రక్షించటం ఆమెకు కష్టసాధ్యంగా మారింది. క్రీస్తు శకం 1వ శతాబ్ది ఆరంభం నాటికి శకులనే విదేశీయులు శాతవాహన సామ్రాజ్యాన్ని ఆక్రమించి అందులోని వాయువ్య ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. శాతవాహనుల పాలన క్రీస్తు పూర్వం 1వ శతాబ్ది నుంచి క్రీస్తు శకం 1వ శతాబ్ది వరకు కొనసాగింది. అయితే ఉత్తరాదిన మగధ సామ్రాజ్యాన్ని పాలించిన శుంగ, కణ్వ వంశాల తరహాలోని శాతవాహనులు కూడా చరిత్రలో తమ స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. సామ్రాజ్య పరిధి తగ్గినప్పటికీ ఆంధ్ర ప్రాంతంలో శాతవాహనుల పాలన కొనసాగింది. గౌతమిపుత్ర శాతకర్ణి. శాతవాహన వంశ పాలకుల్లో గౌతమిపుత్ర శాతకర్ణి అత్యంత ప్రసిద్ధుడు. ఆయన తల్లిదండ్రులు గౌతమి బాలాశ్రీ, శివస్వతి శాతకర్ణి. శాతవాహన సామ్రాజ్యాన్ని ఆయన దాదాపు 24 సంవత్సరాలు పరిపాలించాడు. క్రీస్తు శకం 2వ శతాబ్ది ప్రథమార్ధంలో శాతవాహనులు దక్షిణాదిన తమ ప్రాభవాన్ని మరోసారి చాటుకున్నారు. గౌతమిపుత్ర శాతకర్ణి పేరుతో సామ్రాజ్యం విస్తరించింది. గౌతమిపుత్ర శాతకర్ణి తన సామ్రాజ్యాన్ని విస్తరించడంతో పాటు సమర్థ పాలకుడిగా ప్రసిద్ధి చెందాడు. ప్రజారంజక పాలనతో ఆయన శాతవాహన వంశ పేరు ప్రతిష్టలను కొత్త పుంతలు తొక్కించాడు. గౌతమిపుత్ర ముందుగా తన సైన్యాన్ని విస్తరించి దానిని పటిష్టం చేశాడు. తరువాత ఆయన విదేశీయులైన శకుల పాలనకు వ్యతిరేకంగా ఉద్యమించి వారిని మహారాష్ట్ర ప్రాంతానికి తరిమి కొట్టాడు. తరువాత ఆయన యవనులు, పహ్లవ పాలనపై రణభేరి మోగించి పశ్చిమాన ఉన్న వారి సామ్రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు. కళింగ చక్రవర్తి ఖరవేలుడి తరహాలనే గౌతమిపుత్ర శాతకర్ణి కూడా తన విజయాలను శాసనాల రూపంలో పొందుపర్చాడు.
గోదావరి ప్రాంతంలోని అస్మాక నుంచి ప్రారంభించి సురధ అంటే ఇప్పటి కథైనాడ్, అపరాంత ఉత్తర కొంకణ, నర్మదా నదీ తీరంలో ఉన్న అనూష ప్రాంతం, విదర్భ ఇప్పటి బెరార్, అకార తూర్పు మాళవ, అవంతి పశ్చిమ మాళవ వరకు విస్తరించింది. ఉత్తరాదిన కథైవాడ్ నుంచి దక్షిణాదిన కృష్ణానదీ తీరం వరకు, పశ్చిమాన కొంకణ తీరం నుంచి తూర్పున బెరార్ వరకు గౌతమిపుత్ర శాతకర్ణి తన సామ్రాజ్యాన్ని విస్తరించినట్టు తెలుస్తోంది. విశాల సామ్రాజ్యంతో గౌతమిపుత్ర శాతకర్ణి తన అధికారాన్ని సుస్థిరం చేసుకున్నప్పటికీ వింధ్య పర్వతాలకు అవతలి ఉత్తర ప్రాంతంలో తన అధికారాన్ని నిలుపుకోవటం అతడికి కష్టసాధ్యంగా మారింది. వింధ్య పర్వతాలకు అవతలి ప్రాంతంలో శాతవాహనుల పాలనలో ఉన్న ప్రాంతాలు విదేశీ దురాక్రమణలకు గురవడమే ఇందుకు ప్రధాన కారణం. గౌతమిపుత్ర శాతకర్ణి కాలంలోనే సింధియన్లనే విదేశీయులు మాళవ సామ్రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. ఇదే విధంగా వింధ్య పర్వతాలకు ఆవల ఉన్న మరికొన్ని ప్రాంతాలు కూడా శాతవాహనుల పాలన నుంచి స్వతంత్రాన్ని ప్రకటించుకున్నాయి. గౌతమిపుత్ర శాతకర్ణి బ్రాహ్మణాభిమాని, ఇంకా చెప్పాలంటే బ్రాహ్మణులకు వీరాభిమాని. నాలుగు వర్ణాల మధ్య కులాంతర వివాహాలను ఆయన ప్రోత్సహించలేదు. మరోవైపు ఆయన తన పాలనలో ప్రజా సంక్షేమానికే పెద్దపీట వేశాడు. తన పాలనలోని రైతుల ప్రయోజనాల కోసం అనేక చర్యలు తీసుకున్న శాతకర్ణి వ్యవసాయ పరిస్థితులను గణనీయంగా మెరుగుపరిచాడు. అంతేకాదు, ఆయన గొప్ప మానవతావాది. అవసరంలో ఉన్న పేదలు బడుగులను ఆదుకునేందుకు ఎప్పుడూ ముందుండేవాడు. ఆయన పాలనలో శాంతి, సుస్థిరతలు వెల్లివిరిశాయి. గౌతమిపుత్ర శాతకర్ణి శక, పహ్లవ, యవనులను ఓడించిన వీరుడిగా శాసనాలు చెబుతున్నాయి. ఆయన పశ్చిమ వింధ్య ప్రభువుగా ప్రసిద్ధి చెందాడు. రాజరాజుగా, మహారాజుగా కీర్తి పొందిన గౌతమిపుత్ర శాతకర్ణి క్రీస్తు శకం 104లో మరణించాడు. గౌతమిపుత్ర శాతకర్ణి అనంతరం ఆయన కుమారుడు Vasishthiputra Pulumavi పాలనా బాధ్యతలు స్వీకరించాడు. ఆయన తన తండ్రి గౌతమిపుత్ర శాతకర్ణి సాంప్రదాయక నాలుగు వర్ణాల మధ్య వివాహాలను ప్రోత్సహించనప్పటికీ పులుమాయి మాత్రం విదేశీయులైన శకులతో వివాహ సంబంధాలను ప్రోత్సహించాడు. పులుమాయి హయాంలో శక సత్రాపులు అంటే క్షత్రావులు పశ్చిమ భారతంలోని వివిధ ప్రాంతాల్లో శక్తివంతమైన పాలకులుగా అవతరించారు. గౌతమిపుత్ర శాతకర్ణి పాలనలో శాతవాహన సామ్రాజ్యంలో భాగాలుగా ఉన్న మాళవ, ఖతైవాడ్, ఉత్తర కొంకణ ప్రాంతాలను ఉజ్జయిని పాలకుడైన శక మహాక్షాత్రాపుడు రుద్రదమనుడు ఆక్రమించుకున్నాడు. రుద్రదమనుడి దూకుడు గమనించిన Vasishthiputra Pulumavi వారితో వివాహ సంబంధాలను నెలకొల్పుకోవాలని నిర్ణయించుకున్నాడు.
అంతేకాదు, రుద్రదమనుడి కుమార్తెను ఆయన వివాహమాడాడు. ఈ వివాహంతో శకులు శాతవాహనుల మధ్య వైరం అంతరించింది. రెండు రాజవంశాల మధ్య ఈ వివాహ బంధం తరువాత రణరంగంలో దక్షిణాపథపతిని ఓడించానని రుద్రదమనుడు గర్వంగా చెప్పుకున్నప్పటికీ దక్షిణాదిన శాతవాహనుల పాలనకు ఆయన తెరదించలేకపోయాడు. మరో మాటలో చెప్పాలంటే శకులతో పులుమాయి వివాహ బంధం సామాజిక జాతిపరమైన బంధం కన్నా రాజకీయ బంధంగానే మనకు కనిపిస్తుంది. Vasishthiputra Pulumavi ఉత్తరాదిన శకుల పాలనను అధిగమించలేకపోయాడు. వారితో సంబంధం కలుపుకోవటం ద్వారా దక్షిణాదిన కృష్ణా గోదావరి నదుల మధ్యలోని ఆంధ్ర ప్రాంతంలో తన అధికారాన్ని కాపాడుకోగలిగాడు. శాతవాహన వంశంలో తరువాతి రాజు శ్రీ శాతకర్ణి. తన పూర్వీకులు శకుల ఆక్రమణలో కోల్పోయిన కొన్ని ప్రాంతాలను శ్రీ శాతకర్ణి తిరిగి తన ఆధీనంలోకి తెచ్చుకున్నట్టు ఆయన పాలనలో చలామణిలో ఉన్న వెండి నాణేల ద్వారా తెలుస్తోంది. ఆయన నిర్వహించిన శ్రీ యజ్ఞానికి సంబంధించిన శాసనాలు నాసిక్, కన్హేరి, చినగంజాం తదితర ప్రాంతాలలో మనకిప్పటికీ కనిపిస్తుంటాయి. బహుశా శాతవాహన వంశంలో చివరి శక్తివంతమైన రాజు ఈయనే కావచ్చు. తన పూర్వీకుల తరహాలోనే విశాల సామ్రాజ్యాన్ని నిర్మించిన ఈ రాజు క్రీస్తు శకం 2వ శతాబ్ది ముందు మరణించాడు. తరువాత అధికారంలోకి వచ్చిన శాతవాహన రాజులు దక్షిణాదిన చిన్న చిన్న ప్రాంతాలను కొన్ని సంవత్సరాలు పరిపాలించినట్టు మనకు అందుబాటులో ఉన్న చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. అయితే తరువాతి కాలంలో ఇరుగు పొరుగులైన శత్రు రాజ్యాలు ఆ ప్రాంతాలను ఆక్రమించుకోవడంతో శాతవాహన శకం చరిత్రలో కలిసిపోయింది. అదండి, ఎంత ఆశ్చర్యంగానో అద్భుతంగా ఉంది. ఇలాంటి ఆశ్చర్యంగా ఉండేవి, అద్భుతంగా ఉండే అంశాలు మీకు అందించాలనే మా ప్రయత్నం. దాన్ని మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సింపుల్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాల్ని సూచనల్ని మాకు అందించడం. అందిస్తారు కదా.